ప్రకటన గ్రంథంలో మనం చూస్తూ వచ్చాం. మూడవ వచనం, సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనువారును ధన్యులు. కాబట్టి సమయము సమీపించినది అనేటటువంటి మాట మనం చూస్తూ వచ్చాం. ఏ సమయము సమీపించింది, మనం ఎలా ఉండాలి అనేది. ఆ తర్వాత గైకొనే విషయంలో మనం వేటిని గైకొనాలి అనేటటువంటిది కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే ఈ గైకొనేటటువంటి ఈ యొక్క ఆజ్ఞలు ఎన్ని అంటే పది ఆజ్ఞలు ఉన్నట్లుగా ఆయన యొక్క విధులు, ఆయన యొక్క న్యాయ విధులు, ఆయన యొక్క శాసనాలు ఇవన్నీ కూడా ఆరు వందలు ఉన్నట్లుగా మనం చూస్తూ వచ్చాం. వీటిని మనము ఎలా గైకొనాలి అనేటటువంటివి కొన్ని మాటలు చూసి ముందుకు కొనసాగటానికి మనం ప్రయత్నం చేద్దాం. ద్వితీయోపదేశ కాండము నాలుగవ అధ్యాయము రెండవ వచనాన్ని గనక మనం చదివితే అక్కడ ఈ రీతిగా వ్రాయబడుతుంది. మీ దేవుడైన యెహోవా ఇచ్చిన ఆజ్ఞలను మీకు ఆజ్ఞాపించుచున్నాను, వాటిని గైకొనుట యందు నేను మీకు ఆజ్ఞాపించిన మాటతో దేనిని కలుపకూడదు, దానిలో నుండి దేనిని తీసివేయకూడదు అనేది మనం అక్కడ చూస్తా ఉన్నాం. కాబట్టే దేవుడు మనకి ఏ ఆజ్ఞ, ఏ శాసనము, ఏ ప్రవచన వాక్యం అయితే మనకి ఇస్తూ వచ్చాడో వాటికి ఏది కూడా కలపకూడదు, దానిలో నుండి దేనిని కూడా తీసివేయకూడదు అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. అందుకే ఈ ప్రకటన గ్రంథం ఇరవై రెండో అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో కూడా ఈ మాట చదువుతాం. ఎవడైనను ఈ ప్రవచన గ్రంథమందున్న వాక్యములలో ఏదైనాను తీసివేసిన ఎడల దేవుడు ఈ గ్రంథములో వ్రాయబడిన జీవ వృక్షములోను పరిశుద్ధ పట్టణములోను వానికి పాలు లేకుండా చేయును అనే మాట మనం అక్కడ చదువుతా ఉన్నాం. అదే పద్దెనిమిదవ వచనం కనుక మనం చదివితే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములను విను ప్రతివానికి నేను సాక్ష్యం ఇచ్చినది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనాను కలిపిన ఎడల ఈ గ్రంథంలో వ్రాయబడిన తెగుళ్ళు వానికి కలుగ చేయను. కాబట్టి ఇవ్వబడినటువంటి వాటిని మనం గైకొనే విషయంలో మనకిష్టమైన వాటిని ఉంచుకొని మనకిష్టం లేని వాటిని, కష్టమైన వాటిని తొలగించటం, లేదా మనకిష్టమైనటువంటి వాటిని చేర్చటము, అలాంటివి చేయకూడదు. ఒకవేళ అలాంటివి చేస్తే గనక మనకి నష్టముంది అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఎలా గైకొనాలంటే ఏదైతే ప్రభు ద్వారా ఇవ్వబడుతూ వచ్చిందో దానిని ఉన్నది ఉన్నట్లుగా మనం గైకొనాలి అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. ద్వితీయోపదేశ కాండం ఇరవై ఆరో అధ్యాయము పదహారో వచనం గనక మనం చూస్తే, ద్వితీయోపదేశ కాండము ఇరవై ఆరవ అధ్యాయము పదహారవ వచనాన్ని గనక మనం చూస్తే అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే, ఈ కట్టడలను విధులను గైకొనుమని నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించి ఉన్నాడు గనుక నీవు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ వాటిని అనుసరించి నడుచుకొనవలెను. కాబట్టి రెండవదిగా మనం ఎలా వాటిని గైకొనాలంటే పూర్ణమైనటువంటి హృదయముతో, పూర్ణమైన ఆత్మతో వాటిని గైకొనాలి. ఏదో అన్యమనస్కంగా కాదు, ఏదో ఇష్టమై ఇష్టమో కానట్లుగా కాదు. అక్కడ వ్రాయబడిన మాట ఏంటంటే పూర్ణ మనస్సు పూర్ణ హృదయముతో మనము వాటిని గైకొనాలి అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. మూడవది గనక మనం గమనిస్తే సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చదివితే అక్కడ వ్రాయబడతా ఉన్నటువంటి మాట ఏంటి అంటే, సామెతల గ్రంథము మూడవ అధ్యాయము మొదటి వచనం, నా కుమారుడా నా ఉపదేశమును మరువకుము, నా ఆజ్ఞలను హృదయపూర్వకముగా. కాబట్టి హృదయపూర్వకంగా. అందుకే మనం ఇందాక చూస్తూ వచ్చిన మాట ఏంటంటే పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతో. కాబట్టి రెండవదిగా మనం ఎలా గైకొనాలి అంటే పూర్ణమైన అంటే హృదయపూర్వకముగా గైకొనాలి అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. మూడవదిగా గనక మనం గమనిస్తే తిమోతికి వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం, ఐదవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము, విరోధ బుద్ధితోనైనను పక్షపాతముతోనైనను ఏమీయో చెప్ప చేయక నేను చెప్పిన ఈ సంగతులను గైకొనవలెనని దేవుని ఎదుటను క్రీస్తు యేసు ఎదుటను ఏర్పరచబడిన దేవదూతల ఎదుటను నీకు ఆనబెట్టుచున్నాను. కాబట్టి మూడవదిగా మనం ఎట్లా గైకొనాలంటే ఇక్కడ ఏం రాయబడతా ఉందంటే విరోధ బుద్ధితోనైనా పక్షపాతముతోనైనా. కాబట్టి మనం ఎట్లా గైకొనాలి అంటే విరోధ బుద్ధితోనైనా పక్షపాతముతోనైనా గైకొనటం కాదు, కానీ ఏముంది, అలా కాకుండా మనము యథార్థమైన హృదయముతో మనము గైకొనాలి. అంటే న్యాయమైనటువంటి స విధానములో మనము గైకొనాలి ఈ ప్రవచన వాక్యాన్ని అనేటటువంటిది మనం చూస్తూ ఉన్నాం. నాలుగవదిగా గనక మనం గమనిస్తే ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చదివితే, ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము మొదటి వచనాన్ని గనక మనం చదివితే, కాబట్టి నీవు నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన విధించిన వాటిని అనుసరించి ఆయన కట్టడలను, విధులను, ఆజ్ఞలను ఎల్లప్పుడూ గైకొనవలెను. అంటే మనకిష్టమైనప్పుడు గైకొంటాం, లేదా దేవుని మందిరానికి వచ్చినప్పుడే గైకొంటాం కాదు. ఎల్లప్పుడూ మనం దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క విధులను మనం గైకొనే వారంగా ఉండాలి. అంతేగాని మనకిష్టమైనప్పుడు గైకొని మనకిష్టం కానప్పుడు మనం వాటిని వదిలేస్తే దాని ద్వారా దేవుడు సంతోషించేటటువంటి దేవుడు కాదు అనేది మనం చూస్తూ ఉన్నాం. తర్వాత ఆరవదిగా గనక మనం గమనిస్తే యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనము. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనంలో ఈ రీతిగా వ్రాయబడతా ఉంది. చూడండి, ఇరవై మూడవ అధ్యాయము ఆరవ వచనములో మనం చదువుతుంది, కాబట్టి మీరు మోషే ధర్మశాస్త్ర గ్రంథములో వ్రాయబడినదంతటిని గైకొని అనుసరించుటకు మనస్సు దృఢము చేసుకుని ఎడమకు గాని కుడికి గాని దాని నుండి తొలగిపోక. కాబట్టి ఇక్కడ వ్రాయబడతా ఉన్నది ఏంటంటే ఎడమకి కానీ కుడికి కానీ తొలగిపోకుండా మనము దానిని గైకొనాలి అనేటటువంటి మాట మనం అక్కడ చూస్తా ఉన్నాం. దాని కొరకై మన మనస్సు దృఢము చేసుకోవాలి, మనస్సు దృఢం చేసుకోవాలి. అనేక పర్యాయాలు దేవుని వాక్యము నిమిత్తము, దేవుని వాక్యాన్ని గైకొనే దాని కొరకై మన జీవిత యాత్రలో అనేక పరీక్షా పరిశోధనలు మన జీవితంలో ఏర్పడతాయి. అయినప్పటికీ కూడా మనం వాటిని తొలగిపోకూడదు అనేది ఎడమకి కానీ కుడికి కానీ ఈ మధ్య కాలంలో మనం చూస్తా ఉన్నాం. అనేక ప్రాంతాల్లో ఈ దేవుని వాక్యాన్ని బోధిస్తూ సువార్త అందిస్తూ ఆయా ప్రాంతాల్లోకి వెళ్తా ఉన్నటువంటి వారిని కొంతమంది పట్టుకొని వాటిని తీసేసుకొని చించేసి వారు ఏమంటా ఉన్నారంటే, వారు దేవతలు, వారి దేవతల పేర్లు చెప్పి వాటికి మొక్కండి అని చెప్పి వారి గొళ్ళ దగ్గరికి తీసుకొని వెళ్ళి బొట్టు పెట్టుకోండి అని బలవంతం చేస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం. అయినప్పటికీ ప్రభు కృపను బట్టి అనేక మంది దైవజనులు, అనేక మంది దేవుని బిడలు తొలగిపోకుండా వాటిని అంగీకరించకుండా ఆ రీతిగా వారు స్థిరముగా నిలబడతా ఉన్నట్లుగా వారి మనస్సుని దృఢపరచుకొని ప్రభు కొరకై నిజమైన సాక్షులుగా వారు ఉంటా ఉన్నట్లుగా మనం చూడగలుగుతా ఉన్నాం. కనుకనే ప్రియమైన సహోదరుడ, ప్రియమైన సహోదరి, మనం అక్కడ చూస్తా ఉన్నది ఏంటంటే కుడికి కానీ ఎడమకు కానీ మనం తొలగిపోకుండా ఉండాలి అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. యోహాను సువార్త పద్నాలుగవ అధ్యాయము ఇరవై మూడవ వచనాన్ని కనుక మనం చదివితే అక్కడ వ్రాయబడినటువంటి మాట ఏంటిది అంటే, ఒకడు నన్ను ప్రేమించిన యెడల వాడు నా మాట గైకొనును, అప్పుడు నా తండ్రి వానిని ప్రేమించును, మేము వాని యొద్దకు వచ్చి వాని యొద్ద నివాసము చేతుము. నన్ను ప్రేమింపని వాడు నా మాట గైకొనడు, మీరు వినుచున్న మాట నా మాట కాదు, నన్ను పంపిన. కాబట్టే ఆరోదిగా మనం ఏం చూస్తా ఉన్నామంటే ప్రేమ కలిగి ఆయన ఆజ్ఞలను గైకొనాలి. అంటే ఇష్టపూర్వకముగా మనం గైకొనాలి అనేటటువంటిది మనం చూస్తా ఉన్నాం. చివరిదిగా మనం గమనిస్తా ఉన్నది ఏంటంటే ఇక్కడ వ్రాయబడినటువంటి మాట ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయము మూడవ వచనంలో మనం చూస్తా ఉన్నాం. సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యములు చదువువాడును వాటిని విని ఇందులో వ్రాయబడిన సంగతులు గైకొనువాడును. కాబట్టి చదివేవారు, వినేవారు మనం చూస్తా ఉన్నాం, వాటిని గైకొనాలి. నువ్వు చదవస్తే చదవచ్చు, ఒకవేళ చదువు రాకపోతే చదువుతున్నప్పుడు విని దానిని గైకొనాలి అనేది మనం చూస్తాం. మనం అందుకే మనం చూస్తాం ఆ యొక్క యేసుప్రభువారు దేవాలయంలోనికి వెళ్ళి దేవుని వాక్యం చదువుతూ, ఇదివరలో మనకులాగా ఎవరు ప్రతి ఒక్కరికి కూడా దేవుని వాక్యం ఉండేటటువంటిది కాదు.
కాబట్టి మందిరములో ఉన్నటువంటి ఆ వాక్యం దేవుని మందిరంలో చేరినప్పుడు, అక్కడ చేరినటువంటి దైవజనులు, ఆ యాజకులు చదువుతా ఉన్నప్పుడు దానిని విని ఆ రీతిగా వాటిని గైకొనేటటువంటి వారు అనేటటువంటిది మనం చూస్తాం. కాబట్టి ఆ రీతిగా ఈ యొక్క దేవుని ప్రవచనమును, దేవుని వాక్యాన్ని, దేవుని ఆజ్ఞలు, దేవుని శాసనాన్ని మనం ఆ రీతిగా గైకొనాలి అనేటటువంటిది దేవుని యొక్క ఉద్దేశంగా మనం చూస్తాం. తర్వాత.